శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, గురువారం రోజు నీ గురువు నీ కోసమే గురువాకు తీసుకువచ్చాడు బిడ్డ. అశ్రద్ధ చేయకుండా విను, ఈ క్షణమే శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ గురువారం రోజున ఈ సందేశాన్ని పూర్తిగా విను, విని హాయిగా ఉండమ్మా. నువ్వు కోరుకున్న ప్రతి కోరిక నేను తీరుస్తాను. నీకు ఒక అదృష్టం కూడా రాబోతుంది తల్లి. అది నీ సాయి రూపంలో తీసుకువస్తాను. ఇప్పటికే నువ్వు నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే, మునుపెన్నడు కూడా లేనటువంటి ఎన్నో కష్టాలు ఒక్క క్షణం నీ మీద పడ్డం వల్ల నువ్వు ఎంత బాధపడాల్సి వస్తుందో నిజమే కదా బిడ్డ. మునుపెన్నడూ లేని బాధలు నువ్వు చూస్తూ ఉన్నావు. అవన్నీ ఏర్పడడం వల్ల చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు కదా. నీ బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఈ రోజు కూడా నేను సంతోషంగా లేని, ఏ రోజు కూడా సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు లేవు బాబా. అసలు నేను పొందలేదు. చిన్నప్పటి నుంచి ఎన్నో అంటే సంతోషంగా స్నేహితులతో అంటే కాలం గడిపింది లేదు. ఆనందంగా కాసేపైనా సరదాగా కుటుంబ సభ్యులతో అయినా సరే కూర్చుని ప్రశాంతంగా ఏదైనా ఒక విషయం చర్చించింది కూడా లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య, అలానే ఈ కష్టానికి ఏం చేయాలి అనే బాధ తప్ప ఇంకేమీ కూడా మిగలలేదు. అన్నిట్లో కూడా ఓడిపోయాను బాబా. అసలు నిజం చెప్పాలంటే ఈ జీవితంలో ఒక వింత జీవిగా బ్రతుకుతున్నాను. అది కూడా మీకు బాగా తెలుసు కదా బాబా. ఈ విషయం కూడా నాకు తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఎలాంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో అర్థం కావడం లేదు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నాకు ఎప్పుడు కూడా మీరే కదా తండ్రి తోడుగా ఉన్నారు అన్న ఆశతోనే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. అలానే నిన్ను ఒంటరిగా ఎన్ని బాధ్యతలు స్వీకరించి నరకయాతనకి గురయ్యావో, బాధపడుతున్నావో నాకు బాగా తెలుసమ్మా. ఇక నీకున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఒక్కసారిగా కోటీశ్వరుడుగా మారిపోవాలన్న ఆశ ఏమీ లేదు బాబా. అలానే వ్యర్థమైనటువంటి వస్తువులపై కానీ, లేదంటే ఇంకా ఏదైనా సరే అంటే అశాశ్వతమైన వస్తువులపైన కానీ దేనిపైనా సరే నాకు అంత మక్కువ అనేది లేదు తండ్రి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా.
అయినప్పటికీ నన్ను కేవలం నేను అడుగుతుంది నా కుటుంబంలో ఉన్న వారి అవసరాలకి సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే తప్పకుండా నాకున్నటువంటి సమస్యలన్నీ కూడా నీకు తెలుసు కదా తండ్రి. నీ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలకి ఏదైనా సరే అవసరానికి సరిపడా ధనం కానీ ఉంటే బాగుండని మాత్రమే నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ వచ్చాను. చాలా దిగులు పడుతూ ఉన్నాను తండ్రి. అందుకోసమే ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాను బాబా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం అసలు పొందలేకపోతున్నాను ఏంటి తండ్రి? ఎంత కష్టం చేస్తే ఏం లాభం? నా కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చినాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మా ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారికి సరిపడ అవసరాలు సరిపడ ఏదో ఒకటి అందిస్తూనే ఉంటేనే కదా బాబా వారు కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళు నాపై పెట్టుకున్న ఆశలు వమ్ము కాకూడదు. నేను వారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది తండ్రి. ఇక నా ఇంట్లో ఉన్న వృద్ధులు కానీ, తల్లిదండ్రులు కానీ, అలాగే నా బంధం పిల్లలు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా బొమ్ము చేసుకోలేను బాబా. వారి కోసం నేను ఎన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కొంటాను. అలానే తండ్రి ఎన్నోసార్లు ఆలోచించాను. నేను చేసినటువంటి అంటే పనికి నిజాయితీగా నేను ప్రతిఫలం కోరుకుంటున్నాను. అంతే తప్ప నాకు ఎక్కువ కూడా అంటే ఆస్తులు సంపాదించాలను, అంతస్తులు కట్టాలను నాకు ఏమి కూడా కోరికలు లేవమ్మా అని నీకు కూడా తెలుసు కదా తండ్రి. బిడ్డ, ఎప్పుడు కూడా నీ యొక్క మనసు నాకు తెలుసమ్మా. నువ్వు ఎంత మంచిదానవో, నువ్వు ఏది కోరుకుంటావో, ఏది కోరుకోవో, నీకు దేనిపైన ఆశ ఉందో, దేనిపైన ఆశ లేదో నాకు అన్నీ తెలుసమ్మా. ఇప్పుడు కాస్త నువ్వు ఓర్పు సహనంతో ఉండు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు బిడ్డా. నువ్వు నిజాయితీగా అన్నీ చేస్తున్నావని నాకు తెలుసమ్మా. కానీ ఈ సమాజంలో కనీసం బ్రతకాలంటే తప్పకుండా కొంత ధనం ఉండాలి కదా తల్లి. బాబా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎక్కడా, అసలు నాకు గుర్తింపు ఎక్కడా అని అడుగుతున్నావు కదా తల్లి. అస్సలు దిగులు పడకమ్మా. అన్నిటికీ సమాధానం చెప్పే ఒకటి రోజు వచ్చేస్తుంది. అప్పటి వరకు నువ్వు కాస్త ఓపికతో ఉండు బిడ్డా. ఎప్పుడు కూడా నీ యొక్క కుటుంబ సభ్యుల బాధలన్నీ కూడా తగ్గడం లేదు బాబా. మేము ఎలా జీవించటం, మేము ఎలా వస్తా అంటే ముందుకు నెట్టుకొస్తాను తండ్రి అని బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు ఏమి కూడా దిగులు పడద్దు. నీకోసం అన్నీ కూడా ఆలోచించానమ్మా. నీకు ఎప్పుడు ఎలా అంటే ఎలా ఏమి అందించాలో, ఏది ఇవ్వాలో నీ సాయి తండ్రికి అన్నీ తెలుసు. నువ్వు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి గురువాక్కునైతే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.